త్వరపడాలి. లోతు అనే భక్తుడు అక్కడ ఉన్నాడు. నీతిమంతుడైన లోతును దేవుని వాక్యం చెప్పింది. లోతు నీతిమంతుడే. అబ్రహాము దగ్గర పెరిగినోడు లోతు. అబ్రహాము దగ్గర పరిచర్యలో లోతు మంచి సహవాసంలో పెరిగినోడు లోతు. ఓసారి అబ్రహాము దగ్గర పెరిగిన లోతు మధ్య చిన్న కాంట్రవర్సీ వచ్చింది. లోతు తన మానాన తన వెళ్ళాడు, అబ్రహాం తన మానాన తన ఉండిపోయాడు. ఒక దినాన్న లోతు ఉండే పట్టణం మీద దేవుని ఉగ్రత వచ్చింది. వినండి, దేవుని ఉగ్రత వచ్చినప్పుడు లోతు ఉండే ప్రాంతం మీద దేవుడు అబ్రహాము మొర్ర విని లోతును రక్షించడం కోసం దేవుడు వెళ్ళాడు. దేవుడు ఎందుకు వెళ్ళాడు? లోతును అక్కడి నుంచి బయటికి తీసుకురావాలి. వాళ్ళిద్దరు వెళ్ళి మాట్లాడిన తర్వాత ఆ రాత్రి అక్కడ వీళ్ళు చెప్పారు, నీకు ఇంకా ఎవరైనా ఇక్కడ ఉన్నారా అని చెప్తే, ఉన్నారని చెప్పి అల్లుళ్ళని వాళ్ళు వీళ్ళు బతిలాడుతుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? లోతుని హేళన చేస్తున్నారు. ఈయన మొత్తానికి అడిగాడు, వాళ్ళు హేళన చేస్తారు. మీకు లోతు జీవితం ఎక్కడ ఆగిపోయిందో తెలుసా? ఎగతాళి దగ్గరే ఆగిపోయింది. That is my point. అంటే లోతుని ఏం చేశాడు? నువ్వు రా అని చెప్పాడు. పాపం విన్నాడు, వెళ్ళాడు, అల్లుడి దగ్గరికి వెళ్ళి ఎగతాళి చేస్తున్నాడు. ఓరి మావా, ఏటేటి మీద నుంచి అగ్ని గంధకాలు వచ్చేస్తాయా? అల్లుడికి అల్లుడు, తోటల్లుళ్ళు అందరూ కలిసి ఎటకారం చేస్తున్నారు. ఎవరిని? లోతు జీవితం ఎగతాళి దగ్గరే ఫుల్ స్టాప్ అయిపోయింది. ఇప్పుడు నన్ను ఎవడో ఎగతాళి చేశాడండి, నో, నన్ను ఇక్కడ వినిపించే మాటలు ఇక్కడి నుంచి అవుట్ అయిపోతాయి. ఎందుకో తెలుసా? ఎగతాళి దగ్గర లోతు ఆగిపోతున్నాడు. నీ జీవితంలో ఎవడో నిన్ను ఎగతాళి చేశాడు అనుకో, don't stop. ఎప్పుడు ఆగి పోవద్దు. ఎవరైనా పరిస్థితులు ఏవైనా లోతు ఎగతాళి దగ్గర ఆగిపోయి వీళ్ళు రారులే, వీళ్ళతో పాటు నేను చచ్చిపోతున్నామో అనుకోండేమో, ప్రశాంతంగా మళ్ళీ పడుకున్నాడు. నిద్ర పడుతుందా లోతుని? ఇప్పుడు దేవదూతలు వచ్చాడు, లోతు త్వరగా లే. ఎవరు దూతలకి త్వరపడుతున్నారు కానీ లోతుకు త్వర అసలు ఆ సిద్ధపాటు, ఆ వేగిరి. నేను అడుగుతానండి, మరణము అక్కడ ఉంది అని తెలిసి, పాపము ఆ స్థలంలో ఉందని తెలిసి నువ్వు ఎలా ఉంటావు అక్కడ? పోతే పోయారు అల్లుళ్ళో, పరలోకం వెళ్తే నువ్వు నువ్వే, ఆయన ఆయనే. There is no relationship, only భూమి మీదే. లోతు అల్లుళ్ళు ఎగతాళి చేసేసరికి ఇప్పుడు అంటాడు, ఆ దూతలు ఏమన్నారట? లోతు దగ్గరికి వచ్చి తట్టి అంటే దాని అర్థం కరెక్టే కదా, తట్టి అంటే దాని అర్థం పడుకుని అక్కడ అదే ఉంది. ఆ దూతలు ఏం చేస్తారు? తెల్లవారినప్పుడు దూతలకు నిద్ర లేదు. దూతలు ఏం చేస్తాయి? రేపు ఇంత, I mean దేవుడు అక్కడ, అరే రేపు ఈ పట్టణంలో ఓ నీతిమంతుణ్ణి బయటకు తీసుకొని రావటానికి ఆ దేవుడు ఎంత త్వరపడుతున్నాడో, ఈ భూమి మీద ఈ లోకంలో ఓ దినం, ఓ విపత్తు, ఓ ఆపద, ఈ భూమి ఆకాశములు లయమైపోతాయి, ఈ సృష్టి లయమైపోతుంది, ఈ కట్టుకున్న ఇల్లు సర్వనాశనం అయిపోతాయి. ఇలాంటి పరిస్థితుల మధ్య గో ఓ భక్తుడు ఇక్కడ ఉండ వీల్లేదని చెప్పి దేవుడు త్వరపడి యావత్ ప్రపంచానికి పరిగెట్టి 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 సువార్త చెప్పి, రా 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 నా మందిరానికి రా, ఈ భూమి మీద సమస్తము ఓ దినాన్న లయమైపోతాయి, ఇదిగో ఆరని అగ్ని అక్కడుంది, ఆ నరకంలో పడిపోకూడదని దేవుడు త్వరపడిపోతుంటే ఆ ఆరని అగ్ని, ఆ గంధకాలు వచ్చి ఈ సొదొమ మీద పడుతుంటే ఈయన తట్టి లేపుతున్నాడు. తట్టి లేపిన పర్సన్ ఎవరో తెలుసా? నీతిమంతుడు అని చెప్పింది బైబిల్. నీతిమంతుడినే దేవుడు లేపితే భక్తిహీనుడి సంగతి వేసుకోలేం. ఎగతాళి దగ్గర ఆగిపోతే క్రైస్తవ విశ్వాస జీవితం ముందుకెళ్ళదు. ఆగిపోయాడు లోతు. ఇప్పుడు దేవదూతలట అక్కడ దేవుడు తట్టి లేపి త్వరపెడుతుంటే ఇంకా ఈయన మనస్సు అక్కడే ఉంది. ఇలా ఈ ఆవిడికి ఈయనకి అండర్స్టాండింగ్ లేదు. అలా ఆవిడ పరిగెట్టింది, కొంతసేపు పరిగెట్టింది పరిగెట్టింది, అలా ఆయనతో వెనక్కి చూసింది, త్వరపడి ఆగిపోయి. నేను నా మాట మీరు అర్థం చేసి, అరే వెళ్ళిపోవాలి బయట కొనుక్కుంది. సగం దూరం వెళ్ళిన తర్వాత అమ్మో నా బంగారం, అమ్మో నా ఇల్లు, అమ్మో నా ఆస్తి వెనక్కి చూసింది. ఏమైందో తెలుసా? ఆస్తి లేదు, ఆమె లేదు. ఈమె వెనక్కి చూసింది, సర్వనాశనం అయిపోయింది.